Welcome to our channel. మిత్రులందరికీ నమస్కారం. మరి ఏపీటెట్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చినవి, దానికి సంబంధించినటువంటి విశ్లేషణ కూడా ఈరోజు చేద్దాం. దాంతోపాటు మన కళ ఏంటి, DSC మీ కన్న కలల సాకారానికి ఒకే ఒక్క అడుగు మిగిలింది. మరి ఏపీటెట్ ఫలితాలు మన ముందున్నాయి. కొందరికి ఇది ఆనందాన్ని ఇచ్చి ఉండొచ్చు, మరి కొందరికి ఇది హెచ్చరికను పంపి ఉండొచ్చు. కానీ గుర్తుంచుకోండి, టెట్ అనేది కేవలం ఒక అర్హత మాత్రమే. DSC అనేది మీ గమ్యం. ఆకాశంలో నక్షత్రాలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ సూర్యుడు ఉదయిస్తేనే లోకానికి వెలుగు వస్తుంది. అలాగే పోటీలో లక్షలాది మంది ఉండొచ్చు, కానీ మీలోని పట్టుదల, కష్టపడే తత్వం మిమ్మల్ని విజేతగా నిలబెడుతుంది. గతంలో మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఎన్నిసార్లు ఓడిపోయారు అన్నది ముఖ్యం కాదు. ఇక్కడ రాబోయే మెగా DSCలో మీ పేరు సెలక్షన్ లిస్ట్లో ఉండబోతుందా లేదా అన్నదే ముఖ్యం. మీ చేతిలో ఉన్న చాక్ పీస్, మీరు రాసే ఆ నల్లబల్ల మరి వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తును మార్చబోతుంది. ఆ అద్భుతమైన గౌరవం, ఆ హోదా మీ సొంతం కావాలంటే ఈ రోజు నుంచే మీ యుద్ధం మొదలెట్టండి. గుర్తుంచుకోండి, మీ ఓటమిని ఎగతాళి చేసిన వారే మీ విజయాన్ని చూసి చప్పట్లు కొట్టే రోజు దగ్గరలోనే ఉంది. సిద్ధంగా అండి, విజేతగా నిలవండి. All the best. మరి TET results చూసినట్టు అయితే ఏం తెలుస్తుంది ఇక్కడ? మొత్తం పరీక్షకు హాజరైన వాళ్ళల్లో కనుక మనం చూస్తే ఉత్తీర్ణతా శాతం 39.27 సుమారుగా ఉంది. అంటే 2,48,000 పైగా రాసిన వాళ్ళైతే మరి 97,560 మంది మాత్రమే క్వాలిఫై కావడం జరిగింది. మరి ఇది ఉత్తీర్ణత చాలా తగ్గిందని ఇక్కడ ఉన్న డేటా చూస్తే మనకు తెలుస్తుంది. అదే ఫిబ్రవరి 2024కి సంబంధించింది చూస్తే 58.4 ఉన్నది అక్కడ ఉత్తీర్ణత శాతం అనేది. మరి ఇప్పుడు మరి 39.27కి పడిపోయింది. సో దీన్ని బట్టి మనకి ఏమవుతుంది అంటే 19% తక్కువ ఉత్తీర్ణత శాతం అనేది పడిపోయింది. 19% పడిపోయింది. మరి దేని కొరకు? మరి దీనికి ప్రధానమైనటువంటి కారణం మనందరికీ కూడా తెలుసు. ఈ ప్రశ్నపత్రాలకు సంబంధించినటువంటి ప్రశ్నపత్రాలు కఠినంగా రావడం వల్లనే అని మనకు అందరికీ అర్థం అవుతుంది. మనకి ఇంతకుముందు చూసినట్లయితే 2024 జూలైలో మరి ఈ పరీక్షలల్లా వచ్చినటువంటి ప్రశ్నల యొక్క సరళిని గమనించినట్లయితే వాటి యొక్క టఫ్నెస్ అనేది పెరిగింది. ఇక్కడ జనరల్గా అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్లు రావడం అనేది సర్వసాధారణమే, కానీ అని కొన్ని బిట్ల వరకే ఉంటుండే ఇంతకుముందు. కానీ ఇప్పుడున్నటువంటి పోటీని దృష్టిలో పెట్టుకొని మరి ఎక్కువ మొత్తం లోపల ప్రశ్నలు అప్లికేషన్ మెథడ్లో అది అడగడం జరిగింది. దానివల్ల చాలామంది మరి క్వాలిఫైయింగ్ మార్క్కి చేరుకోవడం కష్టమైంది. తక్కువ మందే ఉత్తీర్ణత సాధించడం జరిగింది.
దీంతో పాటు ఇదివరకు పరీక్ష రాసిన మిత్రులు కూడా చాలామంది మనకు చెప్పడం జరుగుతుంది, ఇంతకుముందు వచ్చిన మార్కుల కంటే ఈసారి ఇంకా తగ్గినాయని చెప్తారు స్కోర్ పెంచుకోవడానికి రాస్తే. సో దాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్ ఏముందని. దీనికి సంబంధించి మన ఛానల్లో కూడా పోస్ట్ పెట్టడం జరిగింది ఎప్పటికప్పుడు ప్రతి సెషన్లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ పైన. సో దాన్ని ఒకసారి చూడండి, మీకు అర్థం అవుతుంది. ఇకపోతే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల గురించి మాట్లాడుకుంటే మరి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు 31,886 మంది పరీక్షకు హాజరైందని చెప్తారు. సో వీళ్ళు 47.82% మంది ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అంటే ఇక్కడ ఈ 39 తోటి పోల్చుకుంటే ఇది మెరుగ్గానే ఉంది. అయితే అప్పటికే వీళ్ళు ప్రొఫెషన్లో ఉన్నారు ఒకటి, ప్లస్ 2 ఏళ్ల లోపల టెట్ కంపల్సరీ పాస్ కావాలనేటువంటి నిబంధన పెట్టడంతో వాళ్ళు సీరియస్గా ప్రిపేర్ కావడం జరిగింది. వాళ్ళకున్న అనుభవం, వాళ్ళ సీరియస్నెస్సే మరి ఇక్కడ ఉత్తీర్ణత పెరగడానికి తోడైంది. అయితే ఇంకా రాయని వాళ్ళు, అప్లై చేయని వాళ్ళే ఇన్ సర్వీస్ వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఏదైనా సడలింపు వస్తుందేమో కోర్టు నుంచి అని వెయిట్ చేస్తారు. సో వాళ్ళది ఎలాగో వాళ్ళు సర్వీస్లో ఉన్నారు కనుక ఎప్పుడో ఒకసారి ఉత్తీర్ణత అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక మరి నెక్స్ట్ DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు సంగతి మనం కనుక చూసుకుంటే మరి 20% వెయిటేజ్ వచ్చేటువంటి DSCలో ఎట్లాగ ఉంటుంది కనుక మనం ఏం చేయాలి, మరి నెక్స్ట్ మన తదుపరి అడుగు ఏ విధంగా ఉండాలి అంటే ఇప్పుడు DSC notification పైనే ఉండాలి. మరి ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఏమవుతుంది, వస్తున్నటువంటి అప్డేట్స్ ప్రకారం 2026 DSC అనేది ఖచ్చితంగా ఉంటుంది. మరి నోటిఫికేషన్ విడుదలకు సంబంధించి ఏమంటారు, ఫిబ్రవరి రెండో వారంలో రావచ్చు అనేటువంటిది విద్యాశాఖ వర్గాల ద్వారా వస్తున్నటువంటి సమాచారం. సో ఇక దీన్ని కొంచెం ముందుగానో వెనకగానో అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మారేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కానీ పోస్టుల విషయానికి తీసుకుంటే సుమారు 10,000 వరకే ఖాళీలు ఉండొచ్చు అంటుండ్రు కనుక ఇది ఒకటి నిరాశపరిచేటువంటి అంశం అవుతుంది మనకు. గతంలో మనం మెగా DSCలు చూసినాం, కానీ మరి ఈ 10,000 పోస్టులు ఉంటున్నాయి కనుక అత్యంత పోటీ ఉండబోతుంది. సో మనం ఇప్పటి నుంచే దానికి సిద్ధంగా ఉండాలి, మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. దీనిలో మరి గతంలో మీకు భర్తీ కాకుండా మిగిలిపోయినటువంటి పోస్టులు కొన్ని, ఇక రిటైర్మెంట్ కాబోతున్న వాళ్ళు కూడా 9,000 మంది ఉన్నారని చెప్తుర్రు. సో మరి ఇంకేమైనా పోస్టులు యాడ్ అవుతాయా చివరికి నోటిఫికేషన్ వచ్చే సమయానికి చూడొచ్చు మనం. అయితే ఒకవేళ కనుక మరి అనుకున్న ప్రకారం ఫిబ్రవరిలో కనుక నోటిఫికేషన్ వస్తే మరి పరీక్షలు ఎప్పుడు ఉంటుంది అని అనుకుంటే మార్చి ఎండింగ్లో లేదా ఏప్రిల్ నెలలో, ఎటు అంటే ఒక రకంగా చూసుకుంటే ఏప్రిల్లో ఖచ్చితంగా మరి పరీక్ష ఉంటుంది ఫిబ్రవరిలో కనుక మనకు నోటిఫికేషన్ వస్తే. సో ఇది కాకుండా మళ్ళీ ఏం చేస్తుంది, సిలబస్లో కొన్ని మార్పులు కూడా చేయడం జరుగుతుంది అంటారు. కానీ ఎన్ని సిలబస్లో మార్పులు చేసినప్పుడు కూడా మరి కంటెంట్ కంటెంటే ఉంటుంది, సైకాలజీ మరి ఇంతకుముందు అన్నటువంటి సబ్జెక్టులు వెయిటేజ్ అటు ఇటు ఎట్లుంటుందో చెప్పలేం, కానీ అవి మాత్రం మారవు కనుక కంటెంట్ మీద ప్రధానంగా దృష్టి పెట్టండి.
మరి కొత్త మార్పులు ఏముండొచ్చు అనుకుంటారు ఇప్పుడున్న వస్తున్నటువంటి వార్తల ప్రకారం? ఒకటి, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ మీద ఒకటి చేర్చొచ్చు సబ్జెక్ట్ అంటారు. తర్వాత కంప్యూటర్ నాలెడ్జ్ పైన కూడా ప్రశ్నలు ఉంటాయి అని చెప్తారు. సో ఇది ఒక ఆలోచనలో ఉన్నటువంటి అంశమే. ఫైనల్గా ఏదవుతుందో వెయిట్ చూద్దాం. తర్వాత ఇక టెట్ వెయిటేజీకి సంబంధించి తీసుకుంటే ఇప్పుడు మీకు వచ్చినటువంటి టెట్ మార్కుల్ని బట్టి మరి మీరు DSCలో సాధించాల్సినటువంటి లక్ష్యాన్ని ఇప్పుడే నిర్ణయించుకోండి. ఎలాగంటే మరి నోటిఫికేషన్ వచ్చే కంటే ముందు ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్యాప్ని వట్టిగా మరి ఊరికే వదిలిపెట్టకుండా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఈ టైంని వేస్ట్ చేయకండి. సో మరి ఇప్పుడు వచ్చినటువంటి టెట్ ఫలితాలను మనం ఏం చేసుకోవాలి? దీన్ని ఒక గుణపాఠంగా తీసుకుందాం. మరి మనకు క్వశ్చన్ ప్యాటర్నింగ్ ఎట్లుంది, మరి ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తుండు, మరి కఠినతా స్థాయి ఏ విధంగా ఉంది పేపర్ది అనేది ఫుల్గా మనకు ఇప్పటికే మనం చేసినటువంటి విశ్లేషణ మనకు ప్రతి ఒక్కరు కూడా మనం రాసిన వాళ్ళందరూ కూడా అర్థమయ్యే ఉంటుంది. మరి ఆ లెవెల్లో మనకు DSC preparation కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. సో దాని కొరకు ఇప్పటి నుంచే కష్టపడండి, ఎక్కడా ఆపకండి ప్రిపరేషన్ను. సో దీంతో పాటు మరి ఒకసారి అర్థం చేసుకుంటే ఇక్కడ గతానికి వర్తమానానికి మధ్య తేడాను అర్థం చేసుకుందాం. ఎందుకంటే గతంలో పాస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది, ఇప్పుడు 39% పడిపోయింది. అంటే ఇక్కడ పోటీ తక్కువని కాదు, కానీ ఎగ్జామినేషను టఫ్నెస్ అనేది పెరిగింది. సరే, ఒకవేళ ఈసారి మీరు క్వాలిఫై అయ్యారు, మంచి స్కోర్ సాధించారు అనుకుందాం. సో ఈసారి మంచి స్కోర్ సాధించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే ఉంటారు, వాళ్ళు ఇప్పటికే సగం యుద్ధం గెలిచినట్టే. సో వాళ్ళకు పేపర్ ప్యాటర్న్ బాగా సూట్ అయింది, వాళ్ళ ప్రిపరేషన్ కూడా మంచి పొజిషన్లో ఉంది అని అర్థం చేసుకోవచ్చు. కానీ బ్రేక్ ఇవ్వద్దు, బ్రేక్ ఇస్తే మళ్ళీ డీలా పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీ ప్రిపరేషన్ అట్లే కంటిన్యూ చేయండి. నెక్స్ట్ వచ్చే DSCకి మీ టార్గెట్ పెట్టుకోండి. మరి దీంతో పాటు మనకొకటి గుణపాఠం తెలిసింది ఏంటి అంటే, సిలబస్ను ఇంతకుముందులా పై పైన చదువుకొని కాన్సెప్ట్ బేస్డ్ సరిపోదు. కాన్సెప్ట్ను నేర్చుకోవడం అని అతి ప్రధానమైనదే. కాన్సెప్ట్ లేకుండా ఎటువంటి అప్లికేషన్ బిట్లు కూడా మనం చేయలేము. ఫస్ట్ దాని మీద గ్రిప్ తెచ్చుకోండి. ఆ తర్వాత అప్లికేషన్ మెథడ్లో ప్రతి సబ్జెక్ట్ చదివేటప్పుడే మనం అదే వేలో ఆలోచించుకుంటూ వెళ్ళండి. సో ఇది అతి ముఖ్యమైనటువంటిది. సో ఇప్పుడు మరి మీకు వచ్చినటువంటి ఈ మార్కులు మరి వచ్చే DSCలో వేల మంది కంటే మిమ్మల్ని ముందుంచుతుంది, మంచి స్కోర్ సాధించిన అభ్యర్థులు. సరే, చాలామంది మరి ఏమవుతున్నారు అంటే టెట్లో స్కోర్ తక్కువ వచ్చిందని నిరాశపడడం జరుగుతుంది. మరి దానికి కూడా మనం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మరి DSCలోనే ఎక్కువ మార్కులు ఉన్నాయి, 80 మార్కులు DSCలోనే ఉన్నాయి కనుక మరి ఇప్పుడు మన టాలెంట్ ఏంది, ఇప్పుడు మన కష్టాన్ని పెంచుదాం, అది తప్పకుండా మరి ఇక్కడ లాస్ అయిన దాన్ని అక్కడ కవర్ చేసుకుందాం. సో DSCలో కంపల్సరీ కవర్ చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి 10,000 పోస్టులతో వస్తుంది కనుక మరి దీన్ని మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. సమయం కూడా చాలా తక్కువ ఉంది. ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది అంటే వాళ్ళు ఇచ్చే సమయాన్ని బట్టి ఒక 60 నుంచి 90 రోజులకు మాత్రమే ప్రిపరేషన్ టైం మనకు ఉంటుంది కనుక చాలా కన్సిస్టెన్సీగా చదవడం ఉండాలి, వాయిదా వేయొద్దు. మరి అప్పుడే మీరు విజేతలుగా నిలవడానికి అవకాశం ఉంటుంది. మరి ఏమంటుండో మనం చెప్పుకుంటే విజయం అనేది అదృష్టం మీద ఆధారపడదు, అది కేవలం మీ నిరంతర శ్రమ మరియు సరైన ప్రణాళికపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మొదట సిలబస్ విశ్లేషణ చేసుకుంటే ఇప్పుడు టెట్లో మీరు రాసిన టెట్లో వచ్చిన మార్కుల్ని బట్టి మరి ఏ టాపిక్లో మీరు ఏ సెక్షన్లో వీక్ ఉన్నారు అంటే సైకాలజీలో వీక్ ఉన్నారా, కంటెంట్లో వీక్ ఉన్నారా, మరి ఏది ఉన్నది అనేది మీరు ఒకసారి రివ్యూ చేసుకోండి మీకు మీరుగా. సో దాన్ని మళ్ళీ ఒకసారి దాని మీద పట్టు సాధించడానికి ఎక్కడ వీక్ ఉన్నారో మరి దానిలో ఈసారి అలా కాకుండా మంచి విజయం సాధించేలాగా ప్లాన్ చేసుకోండి. ఇప్పటి నుంచే దాన్ని తరోగా చదవండి. ఒకసారి ఈ సెక్షన్లో వచ్చినటువంటి అంటే పేపర్ 2, పేపర్ 1 ఎవరి సబ్జెక్టు వాళ్ళకు సంబంధించి ఈ టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లు అన్నింటినీ ఒకసారి తిరిగేయండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంది, క్వశ్చన్ అడిగేటువంటి విధానం ఒక మనం రాసినటువంటి సెక్షన్ షిఫ్ట్దే కాకుండా మిగతా అన్నింటిని ఒకసారి చూసుకుంటే రివ్యూ చేయండి, అన్నింటి చూడండి, తప్పకుండా చూడండి. మనం కూడా వాటిని అందించే ప్రయత్నం చేస్తాం. సో దానివల్ల ఏమవుతుందంటే ఓవరాల్ ఒక అండర్స్టాండింగ్ వస్తుంది మనకు, క్వశ్చన్ పేపర్ ఎలా ఉండబోతుంది అనేది. సో ఇప్పుడున్న ప్రకారం ఇదే స్థాయి DSCలో కంటిన్యూ అవుతుంది అనుకుంటున్నాం. అవసరమైతే ఇంకా కఠినం కూడా కావచ్చు. సో దానికి కూడా మనం ప్రిపేర్ అయి ఉండాలి. మరి మన విజయానికి ఏది అవసరం? కనీసం ఇప్పటి నుండే మరి ఒక 6 నుంచి 8 గంటల సమయం కేటాయించండి. మరి చదివిన దాన్ని ప్రతిరోజు రివిజన్ చేయండి. మార్నింగ్ చదివినామంటే మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందు లేకపోతే తెల్లారి మళ్ళీ స్టార్ట్ చేసే ముందు నిన్నటి ఒకసారి రివిజన్ చేయడం అనేది చాలా ఉపయోగపడుతుంది. వీటితో పాటు ఎవ్రీ వీకు మరి మన ప్రాక్టీస్ బిట్లో భాగంగా తయారు చేసేటువంటి వీడియోలను, ఆ వీడియోలో ఉన్నటువంటి ప్రాక్టీస్ బిట్ని తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. మరి పోటీ ఎక్కువ ఉంది, నేను సాధిస్తానా ఉద్యోగం లేదా అనేటువంటి ఆలోచన పక్కకెట్టండి. ఎందుకంటే ఉన్న ఒక్క పోస్టు కూడా మనదే అనుకొని ప్రిపేర్ కండి. అప్పుడే మీరు ముందుండడం జరుగుతుంది. దీంతో పాటు మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి. సో ఇది నాకున్నటువంటి అనుభవంతో చెప్తున్నటువంటి ఒక సలహా అనుకోండి. సో మీరు తప్పకుండా విజయం సాధించాలని కోరుకుంటూ.